Rosaiah గారికి సంబంధించినటువంటి సభకి ఇవాళ సత్కారం అందుకోవడానికి రండి అని నన్ను ఆహ్వానిస్తే నేను రావడం వెనక ఒక ప్రధానమైన కారణం ఉంది. నేను ఈ ధర్మ ప్రచారం నిమిత్తం అనేకమైనటువంటి ఊళ్ళు వెడుతూ ఉంటాను. ఒకప్పుడు చెన్నైలో ధర్మ ప్రచారం కోసం కొన్ని సభల్లో మాట్లాడడం కోసం వెళ్ళడం జరిగింది. అప్పుడు తమిళనాడు గవర్నర్గా ఉన్నారు రోశయ్య గారు. నాకు వారితో ప్రత్యక్షమైనటువంటి అనుబంధం లేదు, వారంటే నాకు గౌరవం ఉందంతే. కానీ వారు నాకు కబురు చేశారు, మీరు ఈ ఊరు వచ్చి ప్రవచనాలు చేస్తున్నారట, మీరు ఒక్కసారి రాజ్భవన్కి వచ్చి మా యొక్క ఆతిథ్యాన్ని తీసుకుని వెళ్ళవలసింది అని. రాష్ట్రానికి గవర్నరు అంటే ఆ రాష్ట్రానికి అధినేత, ఆయన మర్యాద ఆయన ఆహ్వానాన్ని మన్నించడం నా ధర్మంగా భావించి తప్పకుండా వస్తానండి, ఎన్ని గంటలకి రావాలి అని అడిగాను. మీ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అని అడిగారు. నాకు ఇదిగో ఇట్లా ఇట్లా కార్యక్రమాలు ఉన్నాయండి, ఉదయం వేళ నేను ఐఐటి చెన్నైలో మాట్లాడాలి అని చెప్పాను. అయితే మీరు ఒక పని చేయండి, ఆ ప్రవచనం అయిపోయిన తర్వాత పదకొండు గంటలకి రాజ్భవన్కి రండి అన్నారు. నేను రాజ్భవన్కి వెళ్ళినప్పుడు నిజానికి ఒక గవర్నర్ బయటికి వచ్చి స్వాగతం పలకవలసిన అవసరం ఆయనకేం లేదు. నేనేం మహావిద్వాంసుణ్ణి కాదు, నేనేం పెద్ద పండితుణ్ణి కాదు, ధర్మం పట్ల నాకున్న అనురక్తి కొద్దీ ధర్మ ప్రచారం చేస్తున్నానంతే. ఆయన చూపించిన మర్యాద నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోను. కారు ఆగేసరికి ఆయన రాజ్భవన్లోంచి బయటికి వచ్చి కారు దగ్గరికి వచ్చి నాకు స్వాగతం చెప్పి నా చెయ్యి పట్టుకుని నన్ను రాజ్భవన్లోకి తీసుకెళ్ళి కూర్చోపెట్టి నాకు పళ్ళు అవి పెట్టి నేను తింటున్నంతసేపు కూడా ఆయన నాతో అనేక ధార్మిక విషయాలు మాట్లాడుతూనే ఉన్నారు. నేను చిట్ట చివర బయలుదేరే ముందు వారిని ఒక ప్రశ్న అడిగాను, మీకు ఇంత అనుభవం ఉంది కదా, మీరు మీ జీవిత చరిత్ర వ్రాస్తే స్వాతంత్రోద్యమానికి ముందు నుంచి మీరు ఉన్నవారు కాబట్టి ఎందరో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, రాజకీయ దురంధరులతో సమన్వయమైన వారు కాబట్టి తర్వాత వచ్చే తరాలకి వ్యక్తుల యొక్క జీవితంలో ఉన్న విలువల గురించి తెలుస్తుంది, మీరు ఎందుకు మీ జీవిత చరిత్ర వ్రాయకూడదు అని అడిగాను. ఆయన అన్న మాట నాకు ఇప్పటికీ జ్ఞాపకం. ఆయన అన్నారు, కోటేశ్వరరావు గారు మీరు చెప్పింది నిజమే, నేను ఎంతో మందితో కలిసి తిరిగాను, ఎంతో మంది దగ్గర మంత్రిగా పనిచేశాను, ఆ కారణం చేత వాళ్లతో నాకు చాలా సాన్నిహిత్యం ఉంది. కానీ మనుషులు అన్న తర్వాత మంచి ఉంటుంది, కొద్దిగా చెడు ఉండొచ్చు. నేను జీవిత చరిత్ర వ్రాస్తే ఎవరి గురించైనా ఎక్కడైనా నేను కొద్దిగా చెడు గురించి ప్రస్తావన చెయ్యవలసిన అవసరం కూడా రావచ్చు. నోటితో అనడం వేరు, కానీ వ్రాయడం వేరు. వ్యక్తుల జీవితాల్లో వాళ్ళు చేసినటువంటి చిన్న దోషాన్ని నేను ఎత్తి చూపించినా అది వాళ్ళకి శాశ్వతమైన మచ్చగా మిగిలిపోతుంది.
నేను ఒక్క దోషం కూడా ఎత్తి చూపించకుండా, ఎవ్వరి ఎందు ఉన్న ఏ దోషం గురించి వ్రాయకుండా జీవిత చరిత్ర వ్రాస్తే అది అసమగ్రం అవుతుంది. అందుకే నేను నా జీవిత చరిత్ర వ్రాయడానికి ఇష్టపడలేదండి అన్నారు. ఆయన సంస్కారానికి నేను ఆశ్చర్యపోయాను. ఇతరుల మనసుకి బాధ కలగకూడదని, అంతమంది గురించి తెలిసున్నా ఏ ఒక్కరి గురించి కించిత్ కూడా చెడు చెప్పకూడదని ఆయన పాటించిన నిబద్ధత నాకు ఎంతో ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కల్పించాయి. అంత మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి రోశయ్య గారు. ఆయన పరిపాలనా వైశిష్ట్యం గురించి, ఆయనకున్నటువంటి శాసనసభా వ్యవహారాల మీద పట్టు గురించి అందరికీ తెలుసు. పైగా విశేషించి సమకాలీనంలో ఆయనతో కలిసి తిరిగినటువంటి పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు లాంటి వారు వేదిక మీద ఉన్నారు. నేను అవి ప్రస్తావన చెయ్యక్కర్లేదు, కానీ ఒక్క విషయాన్ని ప్రస్తావన చేసిన ప్రసంగాన్ని పూర్తి చేస్తాను. రామాయణంలో ఒక శ్లోకం ఉంది, కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటారు. మనిషి తన వంతు ప్రయత్నం తాను చెయ్యాలి. తన ప్రయత్నంతో పాటుగా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా కలిసి రావాలి. ఎంత కుండడు పాలైనా ఒక్క చెంచాడు పెరుగు కలవకపోతే తోడుకోవు. ఈశ్వరానుగ్రహం కలిసి రాకపోతే ఎంత పురుష ప్రయత్నమూ ఫలించదు. కేవలము పురుష ప్రయత్నము చేతనే కార్యములన్నీ సాధింపబడతాయనుకుంటే ప్రయత్నించి కూడా కార్యం సాధించలేకపోవడం అన్నది చరిత్రలో ఉండకూడదు. అలా ఉంది అంటే ఈశ్వరానుగ్రహం కూడా అవసరమై ఉంటుంది. ఆ ఈశ్వరానుగ్రహం కోసం ప్రయత్నం చెయ్యడానికే భక్తి అని పిలుస్తారు. అటువంటి భక్తి విషయంలో రోశయ్య గారు నిలువెత్తు నిదర్శనం. దానికి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఇప్పుడు ఆయన పరిపాలన చేస్తుండగా సెక్రటేరియట్కి వెళ్ళడం కానీ, అక్కడ ఉన్న అధికారులతో సమన్వయం నేను ప్రత్యక్షంగా అవడం కానీ నాకు అవకాశం ఉండేది కా అవసరం కాదు. కానీ పెద్దలు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నాతో ఒకసారి ఒక విషయం ప్రస్తావన చేసి నన్ను తీసుకెళ్ళి చూపించారు. అప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఒకప్పుడు నేను శ్రీశైలంలో ప్రసంగాలు చేయడం కోసం వెళ్ళా భాగవతం మీద. అప్పుడు అక్కడికి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చారు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మీకు అందరికీ తెలుసు, తిరుపతి తిరుపతి దేవస్థానాలకి కార్యనిర్వహణాధికారిగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నో పదవులు నిర్వహించినటువంటి వ్యక్తి. ఆయన నాతో సన్నిహితంగా ఉంటారు.
వారు నాతో మాట్లాడుతూ శ్రీశైలంలో ఏమేమి చూశారు అని అడిగారు. ఈసారి వచ్చినప్పుడు ఇదిగో ఇవి దర్శనం చేశాను అని చెప్పాను. మీకు నేను ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చూపిస్తాను, రేపు పొద్దున్న వెడదామా అన్నారు. తప్పకుండా వెడదాం, ఏమిటి ఆ విషయం అని అడిగాను. మీకు తీసుకెళ్ళిన తర్వాత చూపించి నేను చెప్తానని అన్నారు. సరే, ఇద్దరం బయలుదేరి వెళ్ళాం. ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో కొండమించి అక్కడి నుంచి చూస్తే స్వామివారు శ్రీశైలం ఆనకట్ట వంక చూస్తున్నట్టుగా ఉన్నటువంటి ఒక మూర్తిని చూపించారు నాకు. అది వీరభద్రస్వామి వారి యొక్క మూర్తి. ఏమిటండి ఇది, దీని కథ ఏమిటని అడిగాను. నేను ఎప్పుడు శ్రీశైల చరిత్రలో ఎక్కడా ఇక్కడ ఇటువంటి మూర్తి ఉందని చదవలేదు. ఇంత పెద్ద మూర్తి, ధ్యాన శ్లోకం అవి ఉన్నాయి, ఇది ఏమిటి అని అడిగాను. అడిగితే ఆయన అప్పుడు నాకు ఒక విషయం చెప్పారు. రోశయ్య గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసినటువంటి అతి కొద్ది కాలంలోనే కృష్ణానదికి తుంగభద్రకి రెండింటికి కూడా కని విని ఎరుగనటువంటి వరద వచ్చిందండి. అంత వరద వచ్చినప్పుడు సెక్రటేరియట్లో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ అందరినీ కూర్చోపెట్టి సమావేశం ఏర్పాటు చేశారు. అప్పుడు నేను ప్రిన్సిపల్ సెక్రటరీ వైద్య ఆరోగ్య శాఖ చూస్తున్నాను. రమాకాంతరెడ్డి గారి చీఫ్ సెక్రటరీ, టక్కర్ గారు ముఖ్యమైనటువంటి ఇరిగేషన్కి సంబంధించిన అధికారిగా ఉన్నారు. అందరూ సమావేశంలో ఉండగా రోశయ్య గారు రమాకాంతరెడ్డి గారిని అడిగారు, వరదల పరిస్థితి ఏమిటి అని. చాలా ఉపద్రవమైన పరిస్థితి ఏర్పడి ఉంది, ఇప్పటిదాకా రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడల. ఎంత కుంభవృష్టి అంటే శ్రీశైలం ఆనకట్ట మించి నీళ్లు వెడుతున్నాయి. ఎన్ని గేట్లు ఎత్తేసినప్పటికీ ఆ నీళ్లు ఎన్ని వెడుతున్నప్పటికీ కూడా పైనుంచి వస్తున్న వరద వల్ల ఆనకట్ట మించి నీరు వెడుతోంది అన్నారు. అంటే ఆయన టక్కర్ గారిని అడిగారట రోశయ్య గారు, ఇలా వెడితే ఏమవుతుంది అని అడిగారు. అడిగితే ఆ టక్కర్ గారు అన్నారు, ఇంత నీరు ఆనకట్ట మించి వెడితే ఆ నీటి బరువుకి, ఆ నీటి ప్రవాహ వేగానికి ఇవాళ రాత్రి ఆనకట్ట పగిలిపోవచ్చు. ఆనకట్టే పగిలిపోతే కింద విజయవాడ వరకు రాత్రి ఒంటి గంట రెండు మధ్యలో కొన్ని లక్షల మంది జనం ఊహకందనటువంటి రీతిలో వరదల్లో కొట్టుకుపోతారు. ఇప్పటికిప్పుడు అంత పెద్ద వరద వస్తే నియంత్రించడం సాధ్యం కాదు కూడా. ఇది ఇప్పటిదాకా ఊహించని పరిస్థితి అన్నారట. ఆయన ఆశ్చర్యపోయి ఈ ఉపద్రవం నుంచి గట్టెక్కే మార్గం ఏదైనా ఉంటుందా అని అడిగారు. అడిగితే అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు పక్కకెళ్ళి విశాఖపట్నంలో కందుకూరి శివానందమూర్తి గారు, మహాపురుషుడు, మీ అందరికీ తెలుసు, అటువంటి శివానందమూర్తి గారికి ఫోన్ చేస్తే వారు కొంతసేపు ధ్యానం చేసి, ఏమీ అవదు, మల్లికార్జున స్వామి కరుణామూర్తి, ఈ నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్ళాయన్నది కూడా అంతుపట్టని రీతిలో ఆనకట్ట నిలబడి రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, బెంగ పెట్టుకోవద్దని చెప్పానని రోశయ్య గారికి చెప్పండి అని చెప్పారట.
ఆ రాత్రి ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఇంటికి వెళ్ళి పడుకుంటే తను వెంటనే అధికారులకి చెప్పడానికి అవకాశం కుదురుతుందో కుదరదోనని రోశయ్య గారు, రమాకాంతరెడ్డి గారు, టక్కర్ గారు వాళ్ళు సెక్రటేరియట్లోనే పడుకున్నారట. మరునాడు ఉదయానికి ఏ ఉపద్రవం లేకుండా ఆనకట్ట అట్లాగే నిలబడింది. కృష్ణానదిలో నీరు సముద్రంలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ సమావేశం ఏర్పాటు చేసి మర్నాడు సమీక్ష చేసినప్పుడు, ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం అండి, ఇంత వరద ఇన్ని గంటల పాటు వెళ్ళినా కూడా ఆనకట్ట చెక్కు చెదరకుండా నిలబడి ఉంది, ఎక్కడా ప్రాణ నష్టం విశేషంగా జరగకుండా రక్షింపబడ్డామంటే ఎక్కడో ఈశ్వరుడు కరుణ చూపించాడు అని అంటే, ఆయన తర్వాత శివానందమూర్తి గారిని సలహా అడగమని అక్కడ ఉన్నటువంటి ఆనకట్టని ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు కరుణాదృష్టితో చూస్తూ ఉండాలి. అట్లా ఆయన చూస్తూ ఉంటే ఎట్టి పరిస్థితులలోనూ ఆనకట్ట మించి ఏ ఉపద్రవంగా వర్షాలు పడి నీరు వెళ్ళినా ఆనకట్ట దెబ్బ తినదు. కాబట్టి అట్లాంటి ప్రదేశాన్ని చూసి శివదృష్టి పడేటట్టుగా మూర్తిని ప్రతిష్ఠ చేయమని చెప్తే, అప్పుడు తెలుగు యూనివర్సిటీ వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి ఒక ప్రాంతం, అక్కడ నుంచి చూస్తే తిన్నగా ఆనకట్ట కనపడుతుంది. ఆ భూమిని రోశయ్య గారు శ్రీశైల దేవస్థానానికి ఇప్పించి శ్రీశైల దేవస్థానం చేత వీరభద్రమూర్తిని ప్రతిష్ఠ చేయించారండి. అందరికీ కనపడే రోశయ్య గారు ఒక గొప్ప పరిపాలనా దురంధరుడు, గొప్ప వాక్చతురుడు, శాసనసభా వ్యవహారాలలో ఆరితేరిన వ్యక్తి. ప్రజాధనం ఒక్క రూపాయి ఖర్చు పెడితే వంద రూపాయల ప్రయోజనం సిద్ధించేటట్టుగా ఆలోచించగలిగినటువంటి దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి. ఇన్ని ఉన్నప్పటికీ ఎవ్వరికీ తెలియని కోణం ఏమిటంటే ఆయన అంత భక్తి తత్పరులు. మన ప్రజ్ఞ ఎంత ఉన్నప్పటికీ వెనక భగవంతుని కటాక్షం కూడా ఉండాలి అని ప్రబలంగా విశ్వసించిన వ్యక్తి అండి. శివానందమూర్తి గారు చెప్పారు అని భవిష్యత్తులో ఎప్పుడూ ఇటువంటి ఉపద్రవాలు జరగకూడదని, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు అన్నదానికన్నా ప్రజలు క్షేమంగా ఉండడం ప్రధానం కాబట్టి అటువంటి మూర్తిని ప్రతిష్ఠ చెయ్యమని వారు చొరవ తీసుకుని ప్రతిష్ఠ చేశారు. అది ఈ మూర్తి. మీరు చూడండి, ఇక్కడి నుంచి చూస్తే ఈ మూర్తి తిన్నగా శ్రీశైలం ఆనకట్టని చూస్తున్నారు ఈ స్వామి అని నాకు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తీసుకెళ్ళి చూపిస్తే నేను ఆశ్చర్యపోయాను. తరువాతి కాలంలో నేనేమీ అంత గొప్ప వ్యక్తిని కాను, అంత గొప్ప విద్వాంసుణ్ణేం కాను, భగవంతుడిచ్చినటువంటి వాక్కు నలుగురికి పంచిపెట్టి ధర్మం గురించి ప్రచారం చెయ్యగలిగితే మా అమ్మ కష్టపడి కన్నందుకు మా అమ్మ పడ్డ ప్రసవ వేదన ఉపశాంతి పొందుతుందని నమ్మినటువంటి వ్యక్తిని, అంతే, అంతవరకే.
అయినా నా బోటి ఒక సామాన్యుడు చెన్నై ప్రసంగానికి వెడితే అంత ఆదరించి ఆహ్వానించి రాజ్భవన్ బయటికి కారు దగ్గరికి వచ్చి నేను కారు దిగుతుంటే చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళి కూర్చోపెట్టి నాకు పళ్ళు పెట్టి నాతో మాట్లాడి అంత ప్రేమ చూపించిన రోశయ్య గారు ఈ లోకంలో ఉన్న మహానుభావుడు. ఆయన పేరు మీద జరుగుతున్న సభలో మీరు సత్కారం అందుకోండి అని అడిగితే నేను రాను అంటే కృతజ్ఞుణ్ణైపోతాను. ఆయనతో నాకు ఇటువంటి అనుబంధం ఉంది, ఎవరికీ తెలియని విషయంగా ఆయన యందు అంత భగవద్భక్తి ఉంది, పెద్దలని అంత గౌరవించిన వ్యక్తి అయినా శివానందమూర్తి గారిని అంత గౌరవించి కృతజ్ఞతలు చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి వారి గురించి చెప్పిన వారు సామాన్యులు కారు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. పైగా మూర్తిని నాకు చూపించారు. అటువంటి వ్యక్తి సభకి నేను వస్తే ఏ లోకంలో ఉన్నా వారు చాలా సంతోషిస్తారని ఇవాళ నేను రావడం జరిగింది తప్ప, నిజానికి రోశయ్య గారు లాంటి పరిపాలనా దురంధరుడు, ప్రజా సంక్షేమం గురించి నిరంతరం ఆలోచించగలిగిన వ్యక్తి, ఒక్క రూపాయి ఖర్చు పెడితే అది వాళ్ళ జీవితాలలో అమృతాన్ని ఒలికిస్తుందని నమ్మగలిగి అంత జాగ్రత్తగా ఒక బాధ్యత కలిగిన ఇల్లాలు ఎలా ఖర్చు పెడుతుందో ఆర్థిక శాఖ మంత్రిగా అలా రాష్ట్రంలో డబ్బు ఖర్చు పెట్టి ఆదాయ వనరులు వృధా కాకుండా సమీకరించి నిల్వ చేసి రాష్ట్రాన్ని సుసంపన్నం చేసి యావత్ భారతంలోనే ఇటువంటి ఆర్థిక మంత్రి ఎవరు అని అనిపించుకున్నటువంటి మహా గొప్ప పరిపాలనా దురంధరుడు రోశయ్య గారంటే. ఆయన హాస్యం ఆడగలరు, గంభీర ప్రసంగం చెయ్యగలరు. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికీ కూడా యూట్యూబ్లో కనపడుతుంటాయి. ఎంత ధైర్యంగా ఎంత అలవోకగా మాట్లాడతారో, ఎక్కడ మాట్లాడినప్పుడు అక్కడ మాట్లాడినా అందరి వ్యక్తుల పట్ల ఆయన ఎంత స్నేహశీలత కలిగిన వారో, ఆయన గురించి ఎవరు మాట్లాడినా అట్లా మాట్లాడతారు అంటే ఎంత భక్తి తత్పరులో అర్థమవుతుంది. ఆ తర్వాతి కాలంలో హైదరాబాద్లో నేను ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి సభలో మాట్లాడవలసి వస్తే దేవాలయంలో సభలో మాట్లాడుతున్నప్పుడు రోశయ్య గారు కూడా సభకి వచ్చారు. అప్పటికే పాపం చాలా కష్టపడుతున్నారు నడిచి రావడానికి. నేను రాలేకపోతున్నాను కానండి, ఏడు కొండలవాడు మహానుభావుడు, ఆయనకి ఈ కొత్త గుడి నిర్మాణం చేశారు, నన్ను రమ్మంటే రాలేను అని అనలేక వచ్చానండి అని అంత ఆ పరిస్థితుల్లో కూడా నేను కనపడితే దగ్గరికి వచ్చి ఎంత ప్రేమో రెండు చేతులు పట్టుకుని అంత ప్రేమగా మాట్లాడి, మీరు ఆరోగ్యంగా ఉన్నారా, కుశలంగా ఉన్నారా, మీ వాళ్ళందరూ బాగున్నారా, అంత ప్రేమతో మాట్లాడగలిగిన వ్యక్తి. నిజంగా రాజకీయాల్లో అంత గొప్ప స్థానాన్ని, అంత ప్రేమని పంచిపెట్టి అంత గొప్ప విలువలు సంతరించుకున్న వ్యక్తి.
అన్నిటినీ మించి నాకు ఆయనలో చాలా ఇష్టమైన ఇంకొక కోణం ఆ పంచకట్టు, ఆయన వేసుకునే ఖద్దరు ఉత్తరీయం, భుజం మించది జారిపోకుండా ఎంత ఆవేశంగానైనా ఆయన మాట్లాడగలరు. ఎప్పుడూ పంచకట్టు లేకుండా ఆయన కనపడలేదు. ఆనాడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, నాకు రాజకీయాలతో ఏమీ సంబంధం లేదు సుమండి, నాకు వ్యక్తులలో ఉన్న విలువలతో సంబంధం అంతే. వాళ్ళందరూ ఆనాడు అలా తెలుగు పంచె కట్టు కట్టేవారు. అలా ఆ పంచకట్టుతో ఎప్పుడూ కనపడిన వ్యక్తులలో రోశయ్య గారు ఒకరు. వారితో నాకున్నటువంటి ఈ అనుబంధాన్ని నేను స్మరించి ఇవాళ ఆ సభలో పాల్గొనడం కోసమని ఎక్కడో కాకినాడ నుంచి బయలుదేరి ఈ సభకి రావడం జరిగింది. యథార్థానికి నేను ఇంకా ముందే రావాలి, కానీ ఎక్కడ చూసినా ట్రాఫిక్, కారు అసలు ఎంత ప్రయత్నించినా కదలక ఎప్పుడూ లేనిది ఇవాళ సభకి ఆలస్యంగా రావడం అయింది. కొంచెం ఆలస్యమైనందుకు మన్నించవలసిందిగా కోరుతూ, ఇంకా ఇంతకన్నా మాట్లాడడానికి ఇది పురాణ ప్రవచన సమయం కాదు కాబట్టి, అయినా ఆయనతో అనుబంధం ఉన్న ఎందరో పెద్దలు వేదిక మీద ఉండగా నేను ఆయన గురించి ఎక్కువ మాట్లాడడం ధూర్తతనం అవుతుంది కాబట్టి ఇంతకన్నా మాట్లాడకుండా నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను సత్కరించిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
పెద్దలు కోలేటి దామోదర్ గుప్తా గారు వందన.